ఆ శాంభవే, ఆ శాంభవే, ఆ శాంభవే. నీలి పట్టుపు చీర సొగసుగా కట్టి, పెంపపు ముక్కుకు ముక్కు పొడుగు తొడిగి, నీలాల కురులకు సాంబ్రాణి పొగ వేసి, సొగసైన నడుముకు వడ్డాణము పెట్టి, కందిరీగకే కన్ను కొట్టే కను బొమ్మను చూడు, ఆ చంద్రబింబమును ఆకర్షించే రూపము చూడు. గల్లు గల్లుమని నీ కాలి మువ్వలు సైతం మురిసిపోయెనే, జల్లు జల్లుమని నీ చేతి గాజులు సంగీతమాయనే. పట్టు చీర కట్టిన పుత్తడి బొమ్మ, నీ సాటి ఆడపడుచులే లేరమ్మా. ఈ పుణ్యభూమిపై నీ పాద స్పర్శ తగలగానే పంట చేనులు సైతం పచ్చగా మారే, జలాశయాలు సైతం పరవళ్ళు తొక్కెనే, శతకోటి జీవ ప్రాణులకు ఊపిరి పోసావే. అమ్మా జగదాంబ, కష్టాలను కడతీర్చే కాళికాంబ, శ్రీ వీర చౌడమాంబ.
ఆ శాంభవే, ఆ శాంభవే, ఆ శాంభవే. నరకాసురుడు వధించి వచ్చేటి వేళలో 3 కోట్ల రాక్షసుని బట్టి అమరంగా కుతుకులు కోసి, రక్తం పీల్చి, కండలు చెండాడి, కనుగుడ్లు ఆరగించి, మా వీర చౌడేశ్వరి కత్తి ఒక చేత, ఖడ్గము ఒక చేత, శూలం ఒక చేత, చక్రం ఒక చేత, పోతివమ్మ, పోతివమ్మ, ఆడబోతివమ్మ, ఈ కుచ్చుల బొమ్మ, కల్లూరి చౌడమ్మ.
ఆ శాంభవే, ఆ శాంభవే. నవ ప్రళయతాండవి రుద్రాభిషేకిని. ఊరు లేని ఒక ఊరిలోన భూస్థాపితమైన భూతాలకు సైతం భూగర్భాన్ని చీల్చుకొని నీ ఆలయం చుట్టూ చేరి నీ ఎదుట నిలిచి మీసాలు పెనవేసి జడలు ధరిసి పోయిన మూకాంబిక బయటికి రా. ఉంటే నీవు దేవతవి, మేముంటే మేము దేవతలమే. యుద్ధానికి రావే. వీర భయంకర, వీర మార్తాండివని, యోగి మహారాణివని ఈ లోకమంతా చాటింపేస్తివే. ఏనా నీ రాజసం, ఏనా నీ గాంభీర్యం, ఏనా నీ పౌరుషం. పాదం మీదికెక్కి, కళ్ళు తలకెక్కి, పట్టి పలిచి కొట్టుకుంటున్న భూతాలకు సైతం ఒక్కసారిగా గర్భగుడిలో పాదం మోపితే పిడుగుపడినే. శబ్ద పేరుకి బెదిరి బిబ్బిళ్ళు దద్దరిల్లినే. తాండవాడుతూ మీది మీదికి వస్తివే. కొమ్ముల పైన కాలేసి, కళ్ళు విర్రబోసి, గుడ్లను విరిమే. అమ్మ పైకెత్తి నాలుక చాపితే నాలుక సైతం గడ్డ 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 అని వణికి చచ్చినే. ఎర్రమకల మడివాడే పక్క పీడకలు పట్టే రే రే అంటూ పని తీస్తివమ్మా. అమ్మా జగదాంబ.
కష్టాలు
కష్టాలు కష్టించే కాళికాంబ, శ్రీ వీర చౌడమాంబ.
ఆ శాంభవే, ఆ శాంభవే, ఆ శాంభవే. ఓంకారివి నీవే, బీజాక్షరి నీవే. సర్రమని కొడితే కళ్ళలు మాట్లాడునా, నడకలు వడవడకుండా, నడకలు తడబడకుండా, రాస్తివమ్మ. ఊరికి ఉత్తరాన, పరిరక్షరాన, శక్తి జాలములకు శక్తి జాలములు, ముఖాల శూలం ఒకటి, ముఖాల కత్తి ఒకటి, బండారు చేతికి తీసుకొని నీపై వేస్తే పటపటా పగిలి, పాతాళ భైరవుడు పైకి లేసి, భైరవుని కొట్టేసి, ఎగిరేటి పక్షి ఎగరనీయకుండా, ఆడేటి పక్షి ఆడనీయకుండా, పాదం చిరిగిన కండలు, కనుగుడ్లు చేతికి తీసుకొని, ఎరికల వాని మంత్రము, దివ్యనాద మంత్రము, 36వ మంత్రములు, ఈ మంత్రానికి సాటి రారని అభయమిస్తివో లోకం మాత దుర్గా, అందముగా, అందముగా, నందవరమందు కొడువ నైకదాంబ, సగ్గున నీకురాంబ, వీర చోడమ్మ.
ఆ శాంభవే, ఆ శాంభవే, ఆ శాంభవే. మదోని బట్టి పండ్లొడగొట్టి, ధర్మరాజు ఎముకలిరిచి, దక్షుని తలగొట్టి, నగురు తల అంటించి, ఈశ్వరుని వజ్ర విరగదన్ని, పదరవై చెంగించి లంఘించి, కాలు చంద్రుని నగబట్టి, పలకలు ధిక్కరించి, అందముగా, అందముగా, ఆనందముగా, నందవరమందు నైకదాంబ, నాంబ, వీర చోడమాంబ.
ఆ శాంభవే, ఆ శాంభవే. వీరనారివి నీవు, వీరనారివి నీవు, వీరులంతా కలిసి వీరబలికిరమ్మ. నారీమణివి నీవు, నారీమణివి నీవు, ఆడబిడ్డలకెల్లా అండగా ఉంటివి. పరమ కళ్యాణివి నీవు, పరమ కళ్యాణివి నీవు, పదం పదం పలికే పరమేశ్వరి నీవు. జగజ్యోతివి నీవు, జగజ్యోతివి నీవు, జగమంతా పాలించే భూమాదేవి నీవు. నీవు చెప్పేదే వేదం, నీవు పలికేదే శాసనం. దిక్కులన్నీ పిక్కటిల్లినే, ఖడ్గంబు చేపడితే తలలు ఎగిరి పడనే. నీ కళ్ళల్లో రోషము చూసి, నీ నడకల్లో ధైర్యము చూసి, వీరనారీమణివని వీరులెల్లా నీకు బిరుదులు ప్రకటించరే. రాజ్యాలేలే రాజ్యమాత. అందముగా, అందముగా, అందముగా నందవరమందు.
నైకదాంబ, సరస్వతి నాంబ, వీర చోడమాంబ.
ఆ శాంభవే! ఆ శాంభవే! అంబ నీవే, జగదాంబ నీవే. కాళి నీవే, మంకాళి నీవే. రుద్ర నీవే, కనక రుద్ర నీవే. జ్యోతి నీవే, అర్పణం జ్యోతి నీవే. శక్తి నీవే, అర్పణం శక్తి నీవే. చండి నీవే, చాముండి నీవే. చల్లంగా మమ్మే చోడమ్మ నీవే. అందముగా, అందముగా, ఆనందవరమందు ఎల్గొండవా నైకదాంబ, ససక్కుని గ్రామ, దేవి చోడమాంబ.
ఆ శాంభవే, ఆ శాంభవే. శ్రీమతి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, ఆదిశక్తి, త్రిపుర సుందరి, మాయి, మహమ్మాయి, సింహ, గీతాంజలి, కాసర, కాసర, నది, సభకట్టు, వాకట్టు, మంత్రఛేదిని, అయోధ్యయు, భండారియు, అంకం, అనుయుక్తి, సమస్తమైన పిశాచులను పారిపోవును కాదా? దేవియగునే నందవర చౌడేశ్వరి. అందముగా, అందముగా, ఆనందముగా, నందవరమందుగా.